యెహెజ్కేలు గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదవండి. ఎనిమిదవ వచనంలో పరిశుద్ధమైన వస్తువులు కనబడుతున్నాయి. చదవండి మరొకసారి.
నేను నేను మీకు అప్పగించిన నా పరిశుద్ధమైన వస్తువులను మీరు కాపాడక వారు కాపాడవలెనని మీకు మారుగా అన్యులను ఉంచితిరి.
ఆ చదవండి. ఆ మీరు కాపాడక వారు కాపాడవలనని మీకు మారుగా, చూసారా, మీకు మారుగా అన్యులకు నేను వాటిని ఉంచితిని అంటే అర్థం ఏంటంటే వారి చేతుల్లో దేవుడు ఏం పెట్టాడు? పరిశుద్ధమైన వస్తువులు పెట్టాడు. చెప్పాలి, పరిశుద్ధమైన వస్తువులు అంటే ఎవరి చేతిలో పెట్టాలి? పరిశుద్ధంగా ఉన్న వారి చేతిలోనే కదా, అంతే కదండి. పరిశుద్ధమైన వస్తువులు అంటే ఎవరి చేతిలో పెట్టాలంట? నీతిగా, పరిశుద్ధంగా, యథార్థంగా ఉన్నవారి చేతుల్లో మాత్రమే పెట్టాలి. దేవుడు అలాంటి వారిలోనే పెట్టాడు దేవుడు ఇంతకు ముందు. కానీ వారు అపవిత్రమైపోయారు. అపవిత్రమైపోయారు గనక ఇప్పుడు వారి చేతిలో నుండి ఆ పరిశుద్ధమైన వస్తువులు తీసుకుని మరొకరి చేతిలో దేవుడు పెట్టేశారు. దేవనామానికి మహిమ కలుగును గాక. ఈ మాటలో ఉన్న ఆంతర్యాన్ని ఇప్పుడు మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. అలా వాస్తవానికి దేవుడి మాట ఎందుకని చెప్తున్నాడు తెలుసా అండి? పరిశుద్ధకరమైన వస్తువు అంటే ఏంటో తెలుసా? పరిశుద్ధకరమైన వస్తువు అంటే అర్థం ఏంటంటే నజరేయుడైన క్రీస్తే పరిశుద్ధమైన వస్తువు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
పరిశుద్ధకరమైన వస్తువుగా ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. ఎవరి గురించి వచ్చాడు ఆయన? మన గురించి కాదండి. ఫస్ట్ ఫస్ట్ దేవుడు వచ్చింది ఎవరి గురించి తెలుసా? ఇశ్రాయేలు ప్రజల కొరకే ఆయన వచ్చాడంట. ఎవరి కొరకంట?
ఇశ్రాయేలు
ఇశ్రాయేలు ప్రజల కొరకు వస్తే, వారి గృహంలో ఆయన దిగితే, వారి ఇంటిలోకి ఆయన వస్తే, ఇప్పుడు వారు ఏం చేశారంట? బయటికి నెట్టేశారు. ఎక్కడ నెట్టేశారంట? బయటికి నెట్టేశారన్నమాట. అంటే పరిశుద్ధమైన వస్తువులను మొట్టమొదటిగా దేవుడు ఎవరికి ఇచ్చాడంట?
ఇశ్రాయేలు ఇశ్రాయేలు
ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చినప్పుడు వారేమో ఏం చేశారంట?
బయటికి
సిలువ వేయుడి, సిలువ వేయుడి అని ఏం చేశారు? అరిచి మరి మా బుద్ధి అన్నట్లుగా బయటికి నెట్టేసినప్పుడు ఇప్పుడు ఆయన ఎక్కడికి వచ్చాడో తెలుసా? అన్యుల చేతిలోకి వచ్చేసాడు. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ అన్యులు ఎవరు? మనమే అన్యులం. దేవునామానికి మహిమ కలుగును గాక. అంటే దేవుడు ఇప్పుడు పరిశుద్ధమైన వస్తువులు ఎవరి చేతిలో పెట్టారు? నా చేతిలోనండి, నా చేతిలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు యేసయ్య మన చేతిలోకి వచ్చాడు ఇప్పుడు. ఎందుకంటే వారు తిరస్కరించారు గనక, వారు సిలివేశారు గనక ఇప్పుడు రక్షణను ఎవరికి ఇచ్చాడు దేవుడు? అన్యులకి ఇచ్చాడండి. దేవునామానికి మహిమ కలుగును గాక. ఈ విషయం మీకు బాగా అర్థం కావాలంటే రోమా పత్రిక గాని చదివినట్లయితే గనక, ఇప్పుడు చదవద్దు, చదవాలంటే చాలా సమయం పడుతుంది కదండి. మీరు ఖాళీగా ఉన్నప్పుడు రోమా పత్రిక చదివితే ఇక్కడ ఆ ఇశ్రాయేలు ప్రజల గురించి, అన్యుల గురించి చాలా స్పష్టంగా అపోస్తలుడైన పౌలు గారు చాలా స్పష్టంగా వివరించి రాస్తూ ఉంటాడు అన్నమాట. దేవునామానికి మహిమ కలుగును గాక. వారు విసర్జించారు గనకనే సువార్త మన దాకా వచ్చింది. చూసారండి, వారు విసర్జించారు గనకనే ఆ పరిశుద్ధమైన వస్తువును వారు కాపాడుకోలేక, ఏమండి ఇదిగో మరి తృణీకరించారు గనకనే రక్షణ మన ఇంటికి వచ్చిందనమాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే మనము నిజముగా ఎంతగానో భాగ్యవంతులము, ఎందుకంటే రక్షణ మన చేతిలోకి వచ్చింది.
ధన్యులు.
ఇప్పుడు ఆ పరిశుద్ధమైన వస్తువును మనం ఏం చేయాలి?
కాపాడుకోవాలి. లేదంటే దేవుడు ఏం చేస్తాడంట? మన చేతిలో తీసి మరొకరి చేతిలో పెట్టేస్తూ ఉంటాడు అనమాట. కాబట్టి అంత పరిస్థితి రానివ్వకోకుండా ఆ యొక్క పరిశుద్ధమైన వస్తువును మనం ఏం చేయాలంట? చాలా జాగ్రత్తగా మనం దానిని కాపాడుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే ఇంకా కాస్త మనం లోప లోపలికి ధ్యానం చేసినట్లయితే, ఇదిగో మరి మోషే కాలంలో దేవుడు ప్రత్యక్షపు గుడారాన్ని నిర్మించాడు కదండి. చెప్తారా?
ప్రత్యక్షపు గుడారాన్ని.
ప్రత్యక్షపు గుడారం. ప్రత్యక్షపు గుడారము మూడు భాగాలుగా కనబడుతుంది. ఎలాగా మూడు భాగాలు? ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. చూసారండి, ఆవరణంలోనేమో కొన్ని వస్తువులు పెట్టాడు దేవుడు, పరిశుద్ధ స్థలంలో కొన్ని వస్తువులు పెట్టాడు దేవుడు, అతి పరిశుద్ధ స్థలంలో ఒకే ఒక వస్తువును దేవుడు పెట్టాడు అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అయితే ఆవరణంలో దేవుడు ఏం పెట్టాడో తెలుసా? రెండు వస్తువులు కనబడుతున్నాయి. ఆ రెండు వస్తువులు ఏంటంటే, ఒకటేమో దహించేటువంటి బలిపీఠం. ఏంటంట?
దహించే
పశువును దహించే బలిపీఠము కనబడుతుంది. రెండవది ఏంటంటే గంగాళము. అంటే గంగాళం అంటే ఏంటంటే పెద్ద ఒక డ్రమ్ము లాంటిది అన్నమాట. ఇత్తడితో చేసిన గంగాళములో నీళ్లు ఫుల్గా నింపుతూ ఉంటారన్నమాట. ఆ నీళ్ళలో ఎవరు కాళ్ళు చేతులు కడుక్కోవాలంటే యాజకుడు కాళ్ళను చేతులను తన వస్త్రాలను శుభ్రపరచుకోవడానికి ఆ ఆవరణంలో గంగాళం పెట్టబడుతుంది. మరి అతి పరిశుద్ధ స్థలంలో చూసినట్లయితే కనుక, సారీ పరిశుద్ధ స్థలంలో కూడా మరికొన్ని వస్తువులు కనబడుతూ ఉన్నాయి. ఏంటా వస్తువులు? దేవునికి ధూపం వేసే ధూపవేదిక, ఇదిగో మరి ఆ యొక్క రొట్టెలతో నింపబడిన బల్ల. మూడోది ఏంటో తెలుసా? మరి ఆ యొక్క వెలుగునిచ్చేటువంటి దీపస్తంభము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రీతిగా మూడు వస్తువులు ఎక్కడ కనబడుతున్నాయంట? ఆ పరిశుద్ధ స్థలంలో, అతి పరిశుద్ధ స్థలంలో మాత్రము మందసం మాత్రమే కనబడుతూ ఉంది. కెరూబులతో కెరూబులతో కప్పబడిన దేవుని మందసము కనబడుతూ ఉంది. ఆ మందసము లోపల మూడు వస్తువులు కనబడుతున్నాయి. ఏంటా మూడు వస్తువులు? చిగిరించిన అహరోను కర్ర, బంగారం పాత్రతో నింపబడిన మన్నా, ధర్మశాస్త్రము ఆ యొక్క మందసములో పెట్టబడుతూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రీతిగా ప్రత్యక్ష గుడారాన్ని దేవుడు మోషే ద్వారా ఈ భూమి మీద నిర్మించాడనమాట. ఇది ఎక్కడ నమూనా? ఇది పరలోక నమూనా అండి. ఎక్కడ నమూనా అంట? పరలోకములో ఉన్న నమూనా ఇది. కాబట్టి మూడు భాగాలుగా దేవుని యొక్క ప్రత్యక్షపు గుడారాన్ని భూమి మీద దేవుడు నిర్మించాడు. ఇదే ప్రత్యక్ష గుడారము మనము పరలోకం వెళ్ళిన తర్వాత చూడబోతున్నాం. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఇక్కడ నిర్మించబడిన ప్రత్యక్షపు గుడారమే అదే మాదిరిగా దేవుని యొక్క రాజ్యము కూడా ఉంటూ ఉంది. అంటే చూడండి, ఆవరణములో కొంతమంది ఉంటారు, పరిశుద్ధ స్థలంలో కొంతమంది ఉంటారు, అతి పరిశుద్ధ స్థలంలో కొంతమంది నిలిచి ఉండి దేవుణ్ణి ఏం చేస్తారంట? స్తుతిస్తూనే ఉంటారన్నమాట. దేవునికి స్తోత్రం కలిగిన గాక. కాబట్టి మూడు భాగాలుగా పరలోక పట్టణం కూడా నిర్మించబడింది. అదే నమూనాను దేవుడు భూమి మీద మోషే ద్వారా ప్రత్యక్షపు గుడారముగా నిర్మించాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఇప్పుడు ప్రత్యక్షపు గుడారంలో పెట్టబడిన ప్రతి వస్తువు కూడా పరిశుద్ధమైన వస్తువులు చెప్పాలి మీరు, అంతే కదా. పరిశుద్ధమైన వస్తువులు అవి. వాటిని చాలా జాగ్రత్తగా మరి కాపాడుకోవాలి. ఆ బాధ్యత ఎవరికి ఇచ్చారంట దేవుడు? లేవీలకు మాత్రమే ఇచ్చాడు. ఎవరికంట? ఆ లేవి గోత్రానికంటే పన్నెండు గోత్రాల్లో లేవి గోత్రాన్ని ఏం చేశాడు దేవుడు? ఆ పరిశుద్ధమైన వస్తువులు ఏం చేయాలి? వారు భుజాల మీద మోసుకుంటూ వెళ్ళాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవి మరి వేరే గోత్రాలు ఎవరు వారు కూడా పట్టుకోవడానికి అర్హత లేదన్నమాట. చూడండి, వారికి మాత్రమే ఆ ధన్యతను, ఆ అవకాశాన్ని, ఆ యోగ్యతను దేవుడు వారికి ఇచ్చాడండి. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి పరిశుద్ధమైన వస్తువులు మనం ఏం చేయాలి ఇప్పుడు? చాలా జాగ్రత్తగా వాటిని మనం కాపాడాలి. ఎందుకంటే దేవుడిచ్చిన ఆ పరిశుద్ధమైన వస్తువులు చాలా జాగ్రత్తగా కాపాడుతూనే ఆ రక్షణ మన యొద్ద నిలిచి ఉంటుంది. మరి అంటాడు కదా పౌలు గారు, మీ రక్షణను మీరు కాపాడుకోవాలి. ఏం చేయాలంట? రక్షణ, మన రక్షణ మనము కాపాడుకోవాలి. లేకపోతే ఆ యొక్క సాతాను ఏం చేస్తాడంట? మన రక్షణను దొంగిలిస్తాడు. కనుక మన రక్షణను మనము చాలా జాగ్రత్తగా వాటిని కాపాడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.